హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Sathyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, దివ్యశక్తి అంటే ఏంటి గురుగారు? అసలు ఆ ప్రభావం ఎవరికి ఉంటుంది? ఒకవేళ ఆ ప్రభావం ఉంటే ఎలా ఉపయోగించుకోవాలి?
దివ్య శక్తి అంటే ఏంటి? సూపర్ పవర్స్ అని, super natural powers అని. ఇప్పుడు ఒక మనిషి ఉంటాడు, వాడు ఎవ్వడైనా కావచ్చు, పక్షిలాగా ఎగరగలుగుతాడు ఆకాశంలో పైకి?
లేదు.
ఇప్పుడు ఒక స్వామీజీ అవుదాం అనుకుందాం, లేకపోతే ఒక మంత్రగాడు, లేకపోతే ఎవరైనా సరే ఒక ఫిలాసఫర్, ఒక బిజినెస్ మ్యాన్, ఒక మహేష్ బాబు లాగా ఎవరైనా తీసుకో. మానవుడు ధర్మం ఏమిటి? మానవుడు పైకి ఎగరగలుగుతాడా పక్షిలాగా? ఎప్పుడూ ఎగరలేరు. అలాగే ఆకాశంలో మార్గంలో నడిచేస్తామని సొలుకబుర్లు చెప్తారు.
అవును.
ఆకాశంలో ఆత్మ వచ్చేస్తుంది, బయటకు వచ్చేసి నడిచేస్తుంది, యోగులు 400 సంవత్సరాలు బతికేస్తున్నారు, ఎట్లా ఎట్లా చెప్తారు. అలా ఎవరికన్నా ఉంటుందా? మనం చూసిన జనంలో హిమాలయ పర్వతంలో ఉండి అక్కడ డైరెక్ట్ వచ్చేసాం మేము అంటారు.
లేదు గురుగారు.
కొంచెం చలి కూల్ ఎక్కువ ఏసీ కొంచెం ఎక్కువ ఆన్ చేస్తే వాళ్ళు ఏమైపోతారు? చలి గిజగిజలాడిపోతారు. మరి ఐస్ గడ్డల్లో ఎలా ఉండగలుగుతారు వాళ్ళు? అంటే ఇవన్నీ బోగస్ మాటలు. super natural powers అంటాం. అది ఎవరికి ఉంటుంది అంటే జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారికి, తర్వాత జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి, నృసింహ సరస్వతి స్వామి వారికి, శ్రీకృష్ణుడికి, ఇలాంటి వాళ్ళకి దివ్యశక్తులు ఉంటాయి అంటాం. దాన్ని ఏమంటాం? దాన్ని దివ్యశక్తుల్ని super natural powers అంటాం.
అంటే గురుగారు, నేను విన్నది ఏంటంటే నిత్యం ధ్యానం చేస్తే అలాంటి దివ్య శక్తులు కలిగే అవకాశం ఉంది అని నేను విన్నాను. మీరేమంటారు?
వాళ్ళందరూ అంబానీలు అయిపోతారా? ధ్యానాలు చేస్తారు. నిత్యం ధ్యానం చేస్తే ప్రతి ఒక్కడు ఇంట్లో ఇంచుమించు కొన్ని కోట్ల మంది నిత్యం ధ్యానం చేస్తారు. అందరూ వాళ్ళు ఏదనుకుంటే అది అయిపోవాలి. అయితే కోటీశ్వరులు అవుతున్నారా? పోనీ కార్లు వస్తున్నాయా వాళ్ళకి? ఇళ్ళు వస్తున్నాయా?
లేదు లేదు.
ఏదో మామూలు మనిషి అలా సంపాదించుకుంటాడో అలా వస్తాయి. అంటే దివ్యశక్తి ఒక్కసారి వచ్చిందంటే వాడు ఏదైనా చేయాలి.
అవును.
ముసలితనాన్నే జయించాల. వార్ధక్యాన్ని ఎవరైనా జయించగలుగుతారా? లేకపోతే రోగం రాకుండా ఆపుకోగలుగుతారా? దివ్య శక్తులు ఉన్న వాళ్ళు చేయగలుగుతారు. అది ఏ మానవుడికి, మనం చూస్తున్న ఏ మానవుడికి ఉండవు. వాళ్ళ బిజినెస్ కోసం అలా చెప్పుకుంటారు, అది వేరే విషయం. కానీ నిత్యం ధ్యానం ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఉదాహరణకి మా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి చెప్తామని నా దగ్గరికి వచ్చారు. నేను కాలజ్ఞానం గురించి చెప్తుంటే, సరే రండి ప్రజలకి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి చెప్తారేమో అని తీసుకొస్తే వీళ్ళు ఏం చెప్తున్నారు? నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒకళ్ళు, నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అంశం ఒకళ్ళు, నా పేరు కాలజ్ఞానంలో రాసి ఉందని ఒకళ్ళు, ఇలా నా దగ్గరికి ఒక ఇద్దరు వచ్చారు.
తర్వాత ఇంకొకళ్ళు ఏమొచ్చారు, నేనే నరసింహస్వామిని, ఏకంగా నరసింహస్వామిని నువ్వు వినంతే, లేకపోతే శాపం పెట్టేస్తాను, అనుగ్రహిస్తాను నిన్ను, నా మాట విను అని అలాంటి వాళ్ళు ముగ్గురు వచ్చారు. వాళ్ళ వీడియోలు కూడా చేపించి మళ్ళీ మా అమ్మ తిడుతుంది అని చెప్పి పెట్టద్దు అన్నవాడు ఒకడు వచ్చాడు నరసింహస్వామిని అని.
ఓకే.
వీళ్ళంతా పిచ్చి బ్యాచ్ అనమాట, మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ ఇదంతా. సో ఇవన్నీ కూడా కోటాను కోట్ల మంది ఉంటారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి దివ్యశక్తులు ఉన్నాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తులు వాళ్ళు. ఆయన ఎక్కడా, లేకపోతే నేనే నరసింహస్వామిని నేనే ఇది అనేవాళ్ళు వీళ్ళెక్కడా? సో ఆ విధంగా ఇప్పుడున్నటువంటి స్వామీజీలు అవనయ్యి, ఇప్పుడున్నటువంటి గురువులు అవనయ్యి, మంత్రగాళ్ళు అవనయ్యి, ధ్యానాలు చేసేస్తున్నామని ఒక ఆయన ఏకంగా నేను 120 సంవత్సరాలు బతుకుతానన్నాడు, 80కే అవుట్ అయిపోయాడు ఆయన.
అదే ధ్యానం చేస్తే ఏదైనా సంపాదించుకోవచ్చు, దేన్నైనా పొందగలగొచ్చు అని వింటూ ఉన్నాం.
ఏది పొందలేం. ధ్యానం అనేది ఒక పూజ, ధ్యానము ఇవన్నీ ఒకటే అనమాట. దాని నుంచి పరమాత్మ యొక్క అనుగ్రహం లభించడానికి ఇది సరిపోదు. ఇలా కూర్చొని నేను ధ్యానంలో ఉన్నానని సంవత్సరం ఉంటే ఏం వచ్చేది? శివుడు అవన్నీ కథలు అనమాట. పురాణాల్లో శివుడు వచ్చాడు, ఇచ్చాడు అవన్నీ. గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుడు, జగద్గురువైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు అనుగ్రహం ఉంటే మనకి జ్ఞానం వస్తుంది. వీళ్ళు ఏంటంటే 4 పద్యాలు పాడతారు, 4 పద్యాలు నేర్చుకుని వస్తారు, 4 సంస్కృత శ్లోకాలు నేర్చుకుని వస్తారు. అండ్ నాలెడ్జ్, మేమే ఎంబాడిమెంట్ ఆఫ్ నాలెడ్జ్ అన్నట్టు లెవెల్లో ఇస్తారు. సరిగ్గా భగవద్గీతను కరెక్ట్గా అర్థాలన్నీ చెప్పు, ఉత్పత్తి అర్థాలన్నీ చెప్పు అంటే ఒకడికి రాదు. మెటాఫిజిక్స్ అర్థం కాదు. శంకర భాష్యాలు, శంకరాచార్యులు వారు రాసినటువంటి సౌందర్యలహరి, శివానందలహరి, మా గురువుగారు సుందర చైతన్య స్వాముల వారు బోధించేవారు. విపరీతంగా అర్థం అయ్యేలాగా భగవద్గీత అన్నీ పిచ్చెక్కిపోయేది నాకు. ఏది ఉపనిషత్తులు ఇవన్నీ అంత ఈజీ కాదు. ఇది నిరంతర అభ్యాసం, జ్ఞానయోగం అంటారు. కృష్ణుడు చెప్పిన భగవద్గీత, జ్ఞానయోగాలు, భక్తి యోగాలు మనకు అర్థం కావు అవన్నీ కూడా. ఆయన అనుగ్రహం ఉంటే ఒక్కొక్కలాగా మనకు అర్థమవుతుంది. అందుకే టాటాలజీ అంటారు దాన్ని. ఎవరికి అర్థమయ్యే రీతిలో అర్థమవుతాయి. ఇప్పుడు నువ్వు ఒకసారి చదివావనుకో నీకు ఒకలాగా అర్థమవుద్ది, రెండోసారి చదివినప్పుడు మళ్ళీ రెండో రకంగా అర్థమవుతాయి.
అవును.
కాబట్టి ఆయన యొక్క కరుణ ఉండాలి. ఇవన్నీ శంకరాచార్యుల వారే చెప్పారు, ఇవన్నీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారే చెప్పారు. పొట్టకూటి కోసం కోటి విద్యల్లాగా వీళ్ళందరూ తయారవుతారు, నేనే బ్రహ్మంగారిని కపట యోగులు వస్తారు ఏకంగా. ఇప్పుడు చూడు నువ్వు, అసలు విశ్వం విశ్వం కనెక్ట్ అవుతుంది, విశ్వం విశ్వం అని. అసలు దేవుడే లేడు, అసలు దేవుడి డబ్బుల గురించి తప్ప మిగతా వేదాంతం చెప్పేవాళ్ళు అసలు వీళ్ళ గురువులే కాదు, అదంతా వేస్ట్, వాళ్ళ దేవుళ్ళు కాదని విమర్శించినటువంటి వ్యక్తి మొన్న చనిపోయాడు పాపం.
హో. ఓకే.
విశ్వం విశ్వం అని యూనివర్స్ బ్యాచ్ చాలా ఉంటుందన్నమాట. అందులో విశ్వాన్ని అంతా అనుకోండి అంటారు, లక్షల రూపాయలు వచ్చేస్తాయి, కోట్ల రూపాయలు. మనం కోటీశ్వరుడు అనుకోండి అయిపోతాం, అయిపోయారు మీరు కోటీశ్వరుడు ఇప్పుడు. రైట్, కారు కావాలి మీకు, కారు వచ్చేస్తుంది రాసుకోండి అంటారు, కారు వచ్చేసింది అంటారు. అలా ఏదనుకుంటే అది వచ్చేస్తుంది అన్నప్పుడు వాళ్ళు చచ్చిపోకుండా ఉండాలి అని అనుకోవాలి కదా.
అవును, అనుకోవాలి.
మరి ఎందుకు మరణిస్తున్నారు యోగులు వీళ్ళంతా కూడా? అంటే ఇదంతా కూడా ఏంటంటే మనం అనుకోవడమే.
దాన్ని ఏమంటారు, కరెక్షన్స్ ఇస్తున్నాం, నేమ్ కరెక్షన్స్ ఇస్తున్నాం, పూజలు మార్చేస్తున్నాం, జాతకాలు మార్చేస్తున్నాం, ఇవన్నీ చెప్తారు. They can't do.
మళ్ళీ కాండు అని అంటున్నారు. మళ్ళీ దివ్యశక్తి అంటే ఏంటి? దాన్ని ఎలా పొందగలుగుతాం?
చెబుతాను. దివ్యశక్తి అంటే ఏంటంటే సూపర్ న్యాచురల్ పవర్, అంటే అగ్నిలో నడిచే శక్తి. కమాన్ రమ్మని వీళ్ళని చెప్పేవాళ్ళని నడవమను, అష్టసిద్ధులు అంటాం. దత్తాత్రేయుడు నడిచి చూపించాడు. ఆదిశంకరుడు శిష్యుడు నీళ్ల మీద నుంచి నడిచాడు, కావేరీ నది అవతల నుంచి అవతలకి. దాన్ని జల దిగ్బంధనం అంటారు. ఇది అగ్ని దిగ్బంధనం అంటారు. ఆకాశ మార్గంలో వెళ్ళేది. ఇవన్నీ కూడా అంతేకాదు, ఏదనుకుంటే అది సంకల్ప బలం. స్వామి ఎక్కడా, వీళ్ళెక్కడా, జగద్గురువైన ఆదిశంకరుడు ఎక్కడా, వీళ్ళందరూ ఎక్కడా? కాబట్టి దివ్యశక్తి అంటే ఏంటమ్మా, దేవుడి దగ్గర ఉంటాయి, దేవతల దగ్గర ఉంటాయి. అవన్నీ మెటీరియలైజ్ చేస్తారు. తంత్రశాస్త్రం అని ఒకటి ఉంది. దాంట్లో వీళ్ళు ఏమో తంత్రశాస్త్రంతో ఏదైనా చేసేయచ్చు. ముందు వాళ్ళ పిల్లల చేత వీళ్ళ తన్నులు తినకుండా ఉంటే చాలు, ఇంట్లో తన్నులు తింటూ ఉంటారనమాట. అదే అంటే అంత హీనాతిహీనంగా తయారైపోయారు. సాక్షాత్తు పరమేశ్వరుడితోనే పోల్చుకుంటున్నారు. సూపర్ న్యాచురల్, మాకు దివ్యశక్తులు ఉన్నాయని. దివ్యశక్తులు ఏ మానవుడికి లేవు. పరమహంస యోగానందుల వారు ఒక యోగి ఆత్మకథలో రాస్తారు. ఆయన ఎంత హంబుల్, ఎంత వినయమో, అలాంటి వాళ్ళని నమ్ముతాం. మా గురువుగారైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద మార్గ పాస్ పోయించేశాడు ప్రపంచానికి. రష్యన్ గవర్నమెంట్ ఏకంగా భయపడిపోయింది. ఇందిరాగాంధీని మీద ప్రెషర్ ఇచ్చింది. అప్పుడు దొంగ కేసులు పెట్టుకోవడానికి ట్రై చేశారు. అందుకే ఇందిరాగాంధీ అంత దుస్థితి పాలయ్యింది. చాలామంది యోగులు నేర్పించింది అనమాట ఆమె. కాబట్టి వీళ్ళంతా ఏంటంటే దివ్యశక్తులు అంటే నేచర్కి అతీతమైన శక్తుల్ని దివ్యశక్తులు అంటాం.
ఓకే.
ప్రకృతి, మనం పంచభౌతికమైనటువంటి శరీరం, పంచభూతాలతో తయారైంది శరీరం. ఇలాగా నిప్పులో చేయి పెడితే కాలుతుంది, అది కాలకూడదు వాళ్ళకి. చల్లటి ఐస్ వాటర్లో హిమాలయ పర్వతాల మీద ఐస్లో చేయి పెట్టేసి ఒక అరగంట ఉంచేయాలి వాళ్ళని. ఫ్రిడ్జ్లో పెట్టేసి లోన పెట్టేయాలి, తాళం పెట్టేయాలి. అప్పుడు దివ్యశక్తులు ఉన్నాయా లేదో తెలుస్తుంది వీళ్ళకి. ఒక 2 నిమిషాలు ఉండలేరు. జ్వరం ఇలాంటి ప్రగల్భాలు పలికేటటువంటి వాళ్ళంతా కూడా ఒక 2 నిమిషాలు జ్వరం వచ్చినా, పిప్పని నొప్పి వచ్చినా డాక్టర్ ట్యాబ్లెట్ ఇవ్వకుండా ఉంటే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి దివ్యశక్తులు ఏంటో. వీళ్ళకి అవన్నీ ఏముండవు. This is all nothing but spoiling the youth.
ఇప్పుడున్న జనరేషన్లో సామాన్యమైన మానవులు కూడా మాకు దివ్య శక్తులు ఉన్నాయి, మేము చూపిస్తాము, మా దగ్గర మహిమలు ఉన్నాయి అని వస్తూ ఉంటారు.
వీళ్ళంతా పోరం బోగులు.
సో వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
వాళ్ళంతా పోరం బోకులు, మోసగాళ్ళు, spiritual టెర్రరిస్టులు అంటారు వీళ్ళని. ఎవరైతే మా దగ్గర దివ్యశక్తులు ఉన్నాయని అంటారో వీళ్ళంతా వెధవన్నర వెధవలు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మతో పోల్చుకుని, సాక్షాత్తు ఆదిశంకరతో పోల్చుకున్నటువంటి వీళ్ళంతా కూడా పెద్ద బోకుగాళ్ళు, బోకు వెధవలు. లేడీస్ కూడా తయారైపోయారు కదమ్మా అప్పుడు.
అంటే మనం నమ్మించడానికి వాళ్ళు కొన్ని కొన్ని శక్తులు కూడా మన ముందు చేసి చూపిస్తారు కదా గురుగారు.
అంతే అంతే. పరమాత్మ ఏం చేసి చూపిస్తారు అవన్నీ మ్యాజిక్స్ అవన్నీ.
హ్మ్. హ్మ్.
మెజిషియన్, నువ్వు చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు మెజిషియన్ తీడా ఇలాగా ట్రిక్స్ అంటారు వాటిని.
అవునవును. హ్మ్.
వాటిలో విద్యలు అనేటటువంటి కర్ణపిశాచి విద్య ఉంది, చెవిలో ఒక చెప్పుద్ది అంటారు, మలమూత్రాలు తినాలంటారు. ఎవడన్నా చేస్తే కదా ఆ మలమూత్రాలు తినడము ఇవన్నీ. This is no spiritual, no no. ఇది ఇప్పుడు మనం చాలామందికి నువ్వు ఇంటర్వ్యూలు చేసావు, వాళ్ళు ఏం చెప్పారు, నేను ఫోన్ నెంబర్లు చెప్పేస్తా, నేను ఇది చెప్పేస్తా, నేను అవతల కుటుంబ సభ్యులు నేమ్ చెప్పేస్తా ఉన్నాను.
అవునవును. హ్మ్. హ్మ్.
ఏమైపోయారు వాళ్ళంతా? అదృశ్యమైపోయారు అప్పుడు.
హ్మ్.
సో మహిమలు కాదు అవన్నీ కూడా, గారడీ విద్యలు అంటారు, మ్యాజిక్స్ అంటారు వాటిని.
హ్మ్.
ఇప్పుడు శివలింగాలు నోట్లో నుంచి తీయడము, ఇలా విభూతి సృష్టించడము, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారా?
హ్మ్.
అప్పుడు చచ్చిపోయారా?
ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారు వాళ్ళంతా.
కొంతమంది ఉన్నారు కదా, చూస్తున్నాము.
కొంతమంది అది ఏజ్ అయిపోయిన తర్వాత ఉంటున్నారా, బతుకున్నారా, చచ్చిపోయారా అంటున్నా.
హ్మ్. హ్మ్. లేదు, చనిపోయారు.
మరి ఆపాలా? super natural powers అంటే ఈ విభూతులు సృష్టించడాలు ఎలాంటివి కాదు. సూపర్ న్యాచురల్ పవర్ అంటే నువ్వు చావకుండా ఉండాలా.
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అదృశ్యమైపోయారు. అలా అదృశ్యం అవమానం, చనిపోలేదు ఆయన. శ్రీకృష్ణ పరమాత్మ అదృశ్యమైపోయాడు.
ఓకే.
పనికి మాలిన వెధవలు చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ చచ్చిపోయాడు, 7 రోజులు కుళ్ళిపోయాడు అని.
చనిపోయారు అని. హ్మ్. హ్మ్.
తర్వాత రాముడు సరయూ నదిలో అదృశ్యమైపోయాడు. నరసింహ సరస్వతి స్వాముల వారు అంటే దత్తాత్రేయుడు అంతర్ధానం అవుతారు వీళ్ళంతా. కాబట్టి సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఇది దివ్యశక్తి అంటే. మా గురువుగారు సుందర చైతన్య స్వాముల వారు చెప్తారు, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం బ్రహ్మ, జ్ఞానం బ్రహ్మ, అనంతం బ్రహ్మ. ఇదన్నమాట దేవుడి యొక్క రహస్యాలు. దివ్యశక్తి అంటే ఇది సత్యవాక్కు దివ్యశక్తి, అనంతం దివ్యశక్తి, జ్ఞానం అనంతం దివ్యశక్తి. అంటే జ్ఞానస్వరూపుడు భగవంతుడు. జ్ఞానములో స్వామి వివేకానందతో ఢీకొనే మొనగాడు ఉన్నారా వీళ్ళంతా? పరమహంస యోగానందుల వారు ఎంత నిజాయితీగా చెప్తారో, he's the father of the west అంటాం మనం, గౌరవిస్తాం ఇప్పుడు కూడా. రామకృష్ణ పరమహంస భక్తిలో ఒక్క మహిమనా చూపించాడు ఆయన. ఆయన ఎవరికి హాని కాకుండా, వీళ్ళంతా సోషల్ రిఫార్మర్స్. రామానుజాచార్యుల వారు ఒక మహిమ చేసి చూపించాడా? మరి వీళ్ళకు ఉంటాయి దివ్యశక్తులు.
అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో కూడా గురుగారు కొంతమంది నోట్లో నుంచి లింగాన్ని తీయడము లేదా ఇలా విభూతిని సృష్టించడము చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
చెప్పాను కదమ్మా, వీళ్ళంతా బోకునా కొడుకులని, వీళ్ళంతా మ్యాజిక్స్ మెజిషియన్స్, అంతా మెజిషియన్సే.
హ్మ్. అవంతా మ్యాజిక్సే అంటారా?
ఎట్టి పరిస్థితుల్లో ఒక అట్లకాడ తీసుకెళ్ళి కాల్చేసి తీసుకెళ్ళి వాళ్ళ మీద వాత పెట్టే చెప్తాను, కాలుతుందా కాలుదా చూడు.
శక్తి కాదు. హ్మ్. కాలుతుంది ఖచ్చితంగా.
మరి అటువంటి వాడు బేరమంటారా అనరా చెప్పు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది, డాక్టర్ హాస్పిటల్ ఎవరిని అడ్మిట్ చేసుకోవద్దను, ఎంబీబీఎస్ల కంటే గొప్ప మేము, ఎండీల కంటే గొప్ప, ఎంఎస్ల కంటే గొప్ప అంటారు కదా వీళ్ళు. వాళ్ళ super natural powers వాళ్ళని చేసుకోమను.
డాక్టర్ల యొక్క విద్యయే దేవుడు, సూపర్ న్యాచురల్ పవర్. ఇంజనీర్ యొక్క విద్యయే సూపర్ న్యాచురల్ పవర్. ఇప్పుడు నువ్వు చేసే యాంకరింగ్ యొక్క విద్యయే సూపర్ న్యాచురల్ పవర్. అది నువ్వు సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్నారు కాబట్టి మీకు అదే దివ్యశక్తిగా పరిగణించబడుతుంది.
ఓకే.
అంతేగాని వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ డబ్బుల కోసం, పిల్లల్ని పోషించుకోవడం కోసం సొల్లు కబుర్లు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఇది దివ్యశక్తి అంటారు, దీన్ని బోకు శక్తి అంటారు. ఒక విధ వస్తాడు, కర్ణపిశాచి చేశానంటాడు, కర్ణపిశాచి నాకు చెప్పేస్తుంది అంటాడు. ఇంకొకడు వస్తాడు, నాకు నీ ఆత్మ కనబడిపోతుంది, నువ్వు కనబడిపోతున్నావు అంటాడు. నాకు దేవుడు కనబడిపోతున్నాడు అంటాడు. నేను దేవుడు చెప్పింది ఏదో ఒకటి నాకు చేసేస్తున్నారు అంటారు. దేవుడికి పియ్యానంటాడు ఒకడు. ఇవన్నీ బోగస్ మాటలు. వాళ్ళ ఇళ్లలో వెళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, వాడి పెళ్ళామో ఎవరో ఒకరు కేసు పెట్టేసి ఉంటారు. వాడు దాని నుంచి బయటకు రాలేడు, అందరికీ సలహాలు ఇస్తూ ఉంటాడు వాడు. అలాగా ఈ ఆర్థిక ఇబ్బందులు అప్పుల వాళ్ళు వస్తారు, కొంచెంసేపు ఉండి వాడితో తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా సూపర్ న్యాచురల్ పవర్స్ కాదమ్మా. Super natural powers is beyond the nature. అది పరమాత్మలో మాత్రమే ఉంటుంది. He had created the universe, the solar systems. Create చేయమను చూద్దాం. ముందు వాడు నేచర్కి అగెనెస్ట్గా వెళ్ళాలి కదా. నేచర్కి అగెనెస్ట్గా వెళ్తే ఇసిరేస్తుంది. ఇప్పుడు వరదలు వస్తున్నాయమ్మా, నాగార్జున సాగర్ డ్యామ్ ఉంది మనకి, కృష్ణా బ్యారేజ్ ఉంది మాకు, దాన్ని ఇలా తీసేస్తాం మేము తలుపులు, గోదావరి బ్యారేజ్. అదే అడ్డు కింద వేస్తే ఆ వాటర్ కొట్టుకెళ్ళిపోద్ది అంతే డ్యామ్ని.
అవును.
నేచర్కి ఎదురు వెళితే ఏం చేస్తుంది, కొట్టుకెళ్ళిపోద్ది. నేచర్కి ఎదురు వెళ్ళి వీళ్ళంతా మేము దేవుళ్ళం, మా దగ్గర సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయి, మేము పెద్ద మంత్రగాళ్ళం, మేము పెద్ద తంత్రగాళ్ళం, మేము పెద్ద గురువులం అని బిల్డప్లు ఇచ్చిన వాళ్ళంతా కాటికి వెళ్ళిపోయారు. పెరాలసిస్లు వచ్చేసి, వీళ్ళందరికీ పెరాలసిస్లు వచ్చేస్తే, హార్ట్ అటాక్లు వచ్చేస్తే అందరూ చచ్చిపోతారు. వీళ్ళని ఆపుకోమను దమ్ముంటే, ఆపుకొని అది సూపర్ న్యాచురల్ పవర్ అంటారు. అలాంటి వాళ్ళు ఎవరు లేరమ్మా. సో దివ్య శక్తి అంటే ఏంటంటే, ధ్యానంలో కూర్చొని నాకు మూలాధార చక్రం విచ్ఛిన్నమైపోయింది, నేను ఇలా సృష్టించమను గారడీ విద్యలు కాదు. వాచ్లు తేవచ్చు, అంత దూరం నుంచి వాచ్లు దూరం నుంచి తేవచ్చు. క్షుద్ర శక్తులు ఉంటాయి, తోలు తీసేస్తాయి వీళ్ళందరినీ. వాళ్ళకి అసలు మెటీరియలైజ్ అంటే ఏంటో తెలియదు, డీమెటీరియలైజ్ అంటే ఏంటో తెలియదు, తంత్ర అంటే ఏంటో డెఫినేషన్ కూడా తెలియదు. యూజ్లెస్ ఫెలోస్ తంత్రశాస్త్రం గురించి చెప్తారు వీళ్ళు. పెద్ద పెద్ద ఈ సృష్టించేటటువంటి వాళ్ళు బిల్డప్లు ఇస్తున్నారు కదా, వీళ్ళంటే నోట్లో పెట్టేసుకుని తీస్తారు, లేదు ఒక విద్య అనమాట, ప్రాక్టీస్ అది. కొంతమంది ఉన్నారు, అది ఎప్పుడు ఇప్పుడు కాలం కాదు, పూర్వకాలాల్లో వాళ్ళు ఏదైనా చేయగలిగారంటే డీమెటీరియలైజ్ చేస్తారు తంత్రశాస్త్రాన్ని. దాన్ని చేసినందుకు గాను శివలింగాలు తీయడం, విభూతులు సృష్టించడం, వాచీలు సృష్టించడం, ఇలాంటి వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా? 400 సంవత్సరాలు బానిసలుగా అయిపోతారు ఆ క్షుద్రశక్తులకి.
ఓకే.
పాతాళ లోకంలో చచ్చిపోయిన తర్వాత ఆత్మ మళ్ళీ మానవుల మధ్యలో తిరగనివ్వదు, జైల్లో పడేస్తాం. సొసైటీకి హాని చేస్తున్నటువంటి వాళ్ళందరినీ ఏం చేస్తాం? అరే నువ్వు విషపురుగు, సొసైటీలో నువ్వు పనికిరావు, you are imprisoned, go అని చెప్పి జైల్లో పడేస్తాం. ఎందుకు? సమాజంలో తిరగడానికి అనర్హుడు నువ్వు అని. అలా శక్తులు ఏం చేస్తుందంటే, నేచర్ ఏం చేస్తుందంటే, పిచ్చ పిచ్చ వేషాలు వేసేటటువంటి వీళ్ళందరినీ తీసుకెళ్ళి నెక్స్ట్ జన్మలో ఆ బానిసలను, ఆ క్షుద్రశక్తులకు బానిసలుగా చేసేసి వీళ్ళు అసలు ఈ లోకంలోకి రానివ్వకుండా చేసేస్తుంది. మనిషి అన్నవాడినే చూడలేడు వాడు. కారణం, ఈ జన్మలో ముందు నీకు ఇచ్చిన జన్మలో లక్షల మందికి విద్యాబోధ చేయరా బాబు అంటే అది మానేసి క్షుద్రశక్తులు, తంత్రశాస్త్రాలు, మేము super natural powers, దివ్యశక్తులు ఉన్నాయి మాకు, మూలాధార చక్రం విచ్ఛిన్నమైపోయింది, ఆజ్ఞాచక్రం విచ్ఛిన్నమైపోయింది, దేవుడు మాతో మాట్లాడేస్తున్నాడు, దేవుడు నాతో చాటింగ్ చేసేస్తున్నాడు, ఇలాంటి వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతారమ్మా. సో దివ్యశక్తులు ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి లేవు, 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 రావు, రావు, రావు. అది విని యువత ఎంతోమంది నాశనం అయిపోతారు నిజంగా ఉన్నాయేమో అని. చదువుకోవాల్సినటువంటి వయసులో ఈ సాధన, ఈ పిచ్చి వెధవల చెప్పేటటువంటి సాధన అని చెప్పేసి ఇలాంటి వాటిల్లోకి వెళ్ళి లైఫ్స్ని డిస్ట్రక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళ నుంచి రక్షించేవాడు మళ్ళీ జగద్గురు అయినటువంటి ఆదిశంకరుడు రక్షిస్తాడు, కృష్ణుడు రక్షిస్తాడు. అరే బాబు మీరు వీళ్ళ కాదురా, వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు, అబ్జల్యూట్ ట్రూత్ని, అబ్జల్యూట్ నాలెడ్జ్ని నేను ఇస్తాను అని చెప్పి ఆయన మనల్ని మంచి మార్గంలో నడుపుతాడు. వాళ్ళకి తప్ప దివ్యశక్తులు వీళ్ళకు ఉండవమ్మ.
తప్పకుండా గురుగారు, దివ్యశక్తి అంటే ఏంటి, అసలు అది ఎవరికి ప్రభావం చూపిస్తుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.